అందరికీ చెప్పి నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా పారిశ్రామికవేత్తల గమ్యస్థానం ఏపీ జాబ్ అంటే బాబు అంతే ఎవడవునన్నా కాదన్నా సరే జాబ్ రావాలంటే బాబు రావాల్సిందే బాబు వచ్చాడు జాబుల పరంపర జాబుల జాతర మొదలైంది పరిశ్రమలు అంటే ఏంటండి అర్థం ఒక పరిశ్రమ వచ్చిందంటే తక్కువలో వంద మంది ఎక్కువైతే పదివేల మందికి ఉపాధి దొరికేస్తుంది ఉద్యోగాలు ఆయన అన్నాడు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తానని ఆ మాటకు కట్టుబడి నాకు తెలిసి మళ్ళీ గతంలో పద్దెనిమిది గంటలు పనిచేసేవాడు ఇప్పుడు కనీసం మిగతా ఆ నాలుగు గంటలన్న పడుకుంటున్నాడు లేదో మరి ఆయన అన్ని ఇండస్ట్రీలు రాష్ట్రాన్ని ముంచెత్తేతున్నాయండి మీరు చూడవచ్చు కూడా ఇక స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పై దృష్టి ఈజ్ ఆఫ్ డూయింగ్ కాదండి స్పీడ్ ఆఫ్ డూయింగ్ అంటే స్పీడ్గా అనుమతులు ఇచ్చేయటం స్పీడ్గా వాళ్ళకి కావాల్సిన అవకాశాలు వాళ్ళకి ఇవ్వాల్సిన రాయితీలు వాళ్ళకి కల్పించాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడం ద్వారా ఫాస్ట్గా ఇండస్ట్రీలు నిర్మితం అయిపోతాయి ఫాస్ట్ ఫాస్ట్గా ఉద్యోగాలు వచ్చేస్తాయి ఇరవై లక్షల ఉద్యోగాలు అనే దాన్ని ఆయన చాలా యుద్ధ ప్రాతిపదికను తీసుకున్నాడు అనడానికి ఇదే ఉదాహరణ అండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీ సిటీలో పదిహేను వందల డెబ్బై కోట్లతో పదిహేను పరిశ్రమలు ప్రారంభం పదిహేను వందల డెబ్బై కోట్లతో పదిహేను పరిశ్రమలు అంటే ఒక్కో పరిశ్రమ దాదాపు వంద కోట్లు మినిమం వంద కోట్లు వంద ఐదు నూట పది నూట పదిహేను ఇలా పన్నెండు వందల పదమూడు కోట్లతో ఐదు కంపెనీలు ఏర్పాటుకు ఒప్పందాలు నేను ఆల్రెడీ ఇది మాట్లాడుకున్నాం ఆరు పరిశ్రమలకు శంకుస్థాపన ఏమండి ఇక్కడ పెద్ద ఇదైతే ఇక్కడ లోకేష్ గారు ఏం చేస్తున్నారు ఆయన సంగతి కూడా చూడండి మరి ఫాక్స్కాన్ ప్రతినిధులతో సమావేశమైన మంత్రి లోకేష్ ఫాక్స్కాన్ మెగా మెగాసిటీ ఏర్పాటుకు సానుకూలత త్వరలో రాష్ట్ర పర్యటనకు ఆ సంస్థ ప్రతినిధులు రాక ఫాక్స్ఖాన్ బృందంతో సమావేశం అనంతరం మంత్రి లోకేష్ వెల్లడి ఇక తండ్రి ఇద్దరికి ఈ పని సరిపోయిందండి మనం అన్నాం ఈ రాష్ట్రం వెనకబడిపోయింది ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాల జగన్ పరిపాలనలో ముప్పై సంవత్సరాలు వెనకబడ్డాం ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని నిర్మించాలంటే పెట్టుబడులు తీసుకురావాల్సిందే ఇండస్ట్రీలు నెలకొల్పాల్సిందే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పర్యటించాల్సిందే ఎందుకంటే ఒక ఇండస్ట్రీ వస్తే అటు గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది సంక్షేమ పథకాలు చేయగలుగుతారు ఇటు ప్రజలకు ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకి జీతాల మీద వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు అంటే రెండు రకాలుగా ఉపాధి దురికిస్తుంది రెండు రకాలుగా మంచి రాష్ట్రానికి ఒక ఇండస్ట్రీ రావడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్పగా ఈ పనులు చేసుకెళ్తుంటే మీకు ఈరోజు పేపర్లో చూడండి ఎక్కడ ఉంటుంది అది రైల్వే జోన్ ఉన్న అడ్డంకులన్నీ తోలిగిపోయేట రైల్వే జోన్ కూడా పట్టాలెక్కిపోతుంది పోతుంది మనకు రైల్వే జోన్ వచ్చేపోతుంది పోతుంది అండి అమరావతి నిర్మాణం జరిగిపోతుంది పోలవరం నిర్మాణం జరుగుతుంది ఇన్ని కంపెనీలు ఇన్ని ఉద్యోగాలు రాష్ట్రం ఇంత మంచిగా మంచి ఊపి మీద వెళ్తూ ఉంటే మరి ఈ మంచి జరగడం కొన్ని దుష్టశక్తులకు నచ్చదు కదా ఆ దుష్ట శక్తులు చీకటి శక్తులు అంధకార శక్తులు ఇంకా గోలు చేస్తూనే ఉన్నాయండి ఎడుతూనే ఉన్నారు ఆ ఏడుపేడు కూడా చూద్దాం రండి కోడిగుడు మంత్రి గారు నిన్న పెట్టారు ప్రెస్ మీట్ ఇప్పుడు పెట్టారు కా టైం దొరికితే మైక్ కనబడితే ఊదేస్తున్నాడు అంతే ఏంటంటే అండి ఇది మా జగన్ రెడ్డి గారిని చూసి వచ్చే కంపెనీలు ఒక కంపెనీ నిర్మించాలంటే ఎంత సమయం పడుతుంది ఎన్ని అనుమతులు ఇవ్వాలి మా జగన్ రెడ్డి గారిని చూసి వచ్చిన కంపెనీలు చంద్రబాబు నాయుడు గారు పేరు చెప్పుకున్నాడు ఓరే నిజంగా జగన్ రెడ్డిని చూసి కంపెనీలు వస్తే అతను ఎందుకు ఓడిపోతాడరా అతను ఎందుకు రా పదకొండు సీట్లకే పరిమితి వైపు మూలం కూర్చుంటాడు కనీసం ఒక ఉద్యోగం కల్పించలేదే కదా నిరుద్యోగులందరూ తెలుగుదేశం పార్టీ కూటమి కోట్లు కనీసం ఈ రాష్ట్రానికి ఒక ఇండస్ట్రీ రాలేదేనే కదా నిరుద్యోగులందరూ ఎంత దెబ్బ కొట్టారు అయినా అభయవే ఇవన్నీ కూడా ఆయన ఏం చెప్తాడు ఒకసారి చేయాలంటే కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి ప్రభుత్వం రావడం ప్రభుత్వాన్ని వారు ప్రపోజలు ప్రభుత్వం సబ్మిట్ చేయడం దాన్ని ప్రభుత్వం అంత పరిశీలించిన తర్వాత భూమి కేటాయింట్లు సంబంధించి వాళ్ళ అధికారంలోకి వచ్చి నాకు వచ్చి వచ్చింది డెబ్బై రోజుల్లో పరిశ్రమకి వాళ్ళు భూమి ఇచ్చి వాళ్ళించినటువంటి భూమికి దాంట్లో దర్శనం ఏర్పాటు చేసి దానికి ప్రారంభం చేస్తాము సిద్ధం లేదు ఏమంటే దేనికి నేను కూడా నేను మాట్లాడాల్సినటువంటి సందర్భం వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఆయనలో అసలు ఈ రాష్ట్రంలో పరిశ్రమలో రాలేదు అసలు ఎవరు ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడం కాలేదు అనేటువంటి ఒక దుష్పచారాన్ని తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి మీడియా కానీ పెద్ద ఎత్తున చేసేటువంటి ప్రయత్నం చేసింది సో వీళ్ళు వచ్చేట ఫలితాలు తర్వాత కూడా వారి అంత సక్సెస్ అయినటువంటి అభిప్రాయం కలిగింది కానీ ఏదైనా నిన్న గత పది వందల కోట్ల రూపాయలు పెట్టుబడి సంబంధించినటువంటి కంపెనీలు ప్రారంభం చేశారు అవన్నీ కూడా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై అనేక సందర్భాలు ఇప్పుడు ఓపెన్ చేసిన కంపెనీలు అన్నీ అటండి రెండు వేల ఇరవై నుంచి కూడా ఇలా హయాంలో వచ్చిన కంపెనీలు అట మరి రెండు వేల ఇరవై నుంచి మీ హయాంలో వస్తే మరి ఆ రెబ్బన్ గడ్డింగ్ మీరెందుకు వెళ్ళదురా బాబు నువ్వెందుకు నూడిల్స్ బండికి పానీపూరి బండికి లేకపోతే వచ్చిన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకి ఓపెనింగ్ చేసి చూడవు ఎందుకు నేను హైదరాబాద్లో పట్టుకుని ఎరా బాబు ఎందుకు నువ్వు కంపెనీలు దాటలేదు నువ్వు ఒక ఐటీ మినిస్టర్వేనా ఇది ఓ బతికేనా అని నేను అక్కడ అడిగితే కోడి ఇప్పుడే గుడ్డెట్టిందండి ఇప్పుడు ఆ గుడ్డు ఫ్రెష్గా ఉందండి దాన్ని ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుని తినాలా ఉడకబెట్టుకుని తినాలని ఆలోచిస్తున్నాం అండి కోడి గుడ్డు పెడతది కానీ కోడి పిల్లని పెడతది కదండి అని తల తిక్క సమాధానాలు చెప్పి కోడి గుడ్డు మంత్రిగా చరిత్రలో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకున్నావు నువ్వు నిజంగా రెండు వేల ఇరవైలోనే నువ్వు ఈ అలాట్మెంట్లు అన్నీ చేసేసి అప్పుడే ఇండస్ట్రీలు వస్తే మరి రిబ్బన్ కటింగ్ ఇరవై ఒకటిలో నువ్వు వెళ్ళాలి కదా లేకపోతే ఇరవై రెండులో మీ జగన్ అన్న వెళ్ళాలి కదా ఇరవై మూడులోనే వెళ్ళాలి ఇరవై నాలుగులోనే వెళ్ళాలి ఎలక్షన్ ముందుగానే వెళ్ళాలి కదా మరి మీరు ఎందుకు వెళ్ళలేదురా అప్పుడు ఎందుకు ఓపెన్ అవ్వలేదు అంటే దానికి ఒక కారణం ఉందిరా అబ్బాయి ఇప్పుడు నువ్వు చెప్పిన పాయింట్లో పాయింట్ నేను ఏకీపిస్తాను వచ్చి మా గవర్నమెంట్ వచ్చి డెబ్బై ఐదు రోజులు అయింది ఓకే ఆ అనుమతులు ఇవ్వటం లేకపోతే దానికి సంబంధించిన ఈ కార్యక్రమాలు మొదలవ్వటం ఈ డెబ్బై ఐదు రోజుల్లో మొదలై ఉండకపోవచ్చు కానీ కరెక్ట్గా ఇప్పుడే ఎందుకు ఓపెనింగ్లకు వచ్చే కంపెనీలన్ని నువ్వు నిజంగా కోడిగుడి మంత్రి కాదు కాస్త కొత్త చదువుకున్న అయితే నీకు లాజిక్ చెప్తాను ఏంట్రా అబ్బాయి అప్పటి నుంచి ఒకవేళ ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన చాలా మందికి ఉండొచ్చు ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీ పెడదామని ఆలోచన ఉండొచ్చు అయితే ఈ జగన్ ఉన్నంతకాలం మనం కానీ కంపెనీ పెట్టి ఓపెనింగ్ పెట్టామా టెన్ పర్సెంట్ కమిషన్ అడుగుతాడు ఇంకా నీలాంటి వాళ్ళు వస్తారు మంత్రులు ఎమ్మెల్యేలు పేరేం పేరు బట్టలిపి తిరిగాడు గోరెంట్లు కాడు ఇలాంటి వాళ్ళు అందరూ వచ్చి కమిషన్లు డిమాండ్ చేస్తారు కాబట్టి మనం ఇప్పుడు సైడ్ తీసుకుంటే ఒకే తీసుకుందాం పర్మిషన్లు తీసుకుంటే ఒకే తీసుకుందాం దీనికి సంబంధించి అన్ని తీసుకుని చంద్రబాబు నాయుడు వచ్చాక మాత్రమే మనం ఇండస్ట్రీ ఓపెన్ చేద్దాం బాబు ఏళ్ళు ఉన్నప్పుడైతే అమర్ రాజా బ్యాటరీస్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టినట్టు కియాగా ఏర్పాట్ల కంపెనీలు వస్తూ ఉంటే వాటిని తరిమి కొట్టినట్టు జాకీ కంపెనీని ఇక్కడి నుంచి తరిమి కొట్టినట్టు మళ్ళీ కూడా తరిమి కొడతారు వీళ్ళు కాబట్టి ఈ జగన్ అనేవాడు అధికారంలో ఉంటుండగా మనం ఇండస్ట్రీ మాత్రం అక్కడ ఓపెన్ చేయొద్దు పెట్టొద్దు బాబు అని డిసైడ్ అయిపోయారు డిసైడ్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ మారిపోతుంది మొత్తం అందరికీ ప్రజలందరికీ అర్థమైపోయింది ఓకే దాన్ని ఇప్పుడు స్టార్ట్ చేయండి మన వర్క్ కరెక్ట్గా ఈ వర్క్ కంప్లీట్ అయ్యేటప్పుడు ఇక ఎలక్షన్లో ఎలక్షన్లకి జగనాన్ని అన్న ఇంటికి పంపించేస్తున్నారు జనం బాస్ వస్తాడు బాస్ వచ్చాడు అంటే ఇంకా అక్కడి నుంచి మాస్ ఇది ఇండస్ట్రియల్కి మాస్ టైం వచ్చినట్టే అక్కడి నుంచి బాస్ వస్తాడు మాస్ మొదలైంది ఇప్పుడు వాళ్ళు అంత ప్లాన్ చేశారు ఎందుకంటే ఇండస్ట్రియలిస్టులు పారిశ్రామికతను నీలాగా కోడిగుడి సామెతలు చెప్తూ కూర్చోరాళ్ళు నీలాంటి వాళ్ళు కాదాళ్ళు వాళ్ళు వ్యాపారంలో అంత ఎత్తు ఎదిగారు దానికి అర్థం ఏంటంటే అన్ని వాళ్ళు సమయానుకూలంగా చేసుకెళ్తారు ఆ సమయానుకూలంలో ఒక భాగమే ఈ రోజున ఇండస్ట్రీలు అన్ని ఇండస్ట్రీలు బాబుగారు చేతుల మీద ఓపెన్ చేయించుకున్నారు బాబుగారు ఉంటే వాళ్ళకి రావాల్సిన రాయితీలు వస్తాయి అనుమతులు తొందరగా వస్తాయి వాళ్ళకి రావాల్సిన రా మెటీరియల్ త్వరగా దొరుకుతుంది వాళ్ళని ఎవడో కమిషన్లు అడగడం వాళ్ళకు గొప్ప గౌరవం దొరుకుతుంది ఇక్కడ పారిశ్రామికవేత్త అంటే చంద్రబాబు నాయుడు గారు ఎలా చూస్తారంటే గవర్నమెంట్కి ట్యాక్స్ పేర్లు జనాలకు ఉపాధి నుంచి జనాలు పోషిస్తాడని అతనికి ఒక గౌరవాన్ని ఇస్తాడైనా మీరు ఎలా చూస్తారు ఇడి దగ్గర ఎంత డబ్బు ఉంది ఇది ఈ కారు వేసుకొచ్చాడంటే అబ్బాయి ఈ పదిగా పాతికి అడగొచ్చు పాతికి అడిగితే పాతికి ఇచ్చేస్తారు ఇప్పుడు బా పాతికి పంపించు లేకపోతే ఇక్కడి నుంచి ఇండస్ట్రీ వెళ్ళిపో వెళ్ళిపో రండి వెళ్ళిపో సిగ్గులు లజ్జ లేకుండా సజ్జలు రామకృష్ణారెడ్డి చెప్పాడు ఇక్కడ నుంచి ఆ స్పేర్ పాటలు కియా స్పేర్ పాటలు కంపెనీని అమర్ రాజా కంపెనీని మేమే పంపన్నామని ఎందుకు డీల్ సెట్ అవ్వలేదు ఇప్పుడు వచ్చేసి మా వాడు కొత్తగా ఓ తెల్ల షట్టే ఉన్నగా దూకుని వచ్చేసి అబ్బాయి బా ఎన్ని మేము తెచ్చినాయి అండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఎవరై ఇంకా ఈ పనికి ప్రచారం అమ్మే వాళ్ళు ఉన్నారా ఈ తప్పుడు ప్రచారానికే కదా రాబాబా మిమ్మల్ని మూల కూర్చోబెట్టారు జనం ఇంకా అదే తప్పుడు ప్రచారమే పోతున్నారు సిగ్గాతుందిరా బాబా తమ్ముడు చాలా సిగ్గేతుంది ఇంకొక